నమస్తే అందరికీ. ఇప్పుడు తెలంగాణలో అన్ని రకాల అత్యవసర సేవల కోసం తెలంగాణ పోలీస్ శాఖ వారు కొత్త యూనిఫైడ్ ఎమర్జెన్సీ హెల్ప్ లైన్ నంబర్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇక మీదట పోలీసు మరియు fire services, ambulance services, women safety, children safety లాంటి అత్యవసర సేవలకు వేర్వేరు నంబర్లు ఉండగా వాటన్నిటి స్థానంలో ఒకటే నంబర్ను తీసుకురావడం జరిగింది. అదే 112 నంబర్ యొక్క సేవలు 24/7 అందుబాటులో ఉంటాయి. ఏదైనా ప్రమాదం జరిగినట్టయితే ఈ నంబర్కు మొబైల్ ద్వారా గానీ ల్యాండ్ లైన్ ద్వారా గానీ డయల్ చేసినట్టయితే తెలంగాణ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ వద్దనున్న ఎమర్జెన్సీ రెస్పాన్స్ సపోర్ట్ కి వెళ్తుంది. అక్కడ వారు GPS ద్వారా మీ యొక్క లొకేషన్ ను గుర్తించి పోలీస్ వారిని గానీ ఫైర్ సిబ్బందిని గానీ అంబులెన్స్ సిబ్బందిని కానీ పంపించడం జరుగుతుంది. ప్రమాదాలు జరిగినప్పుడు ఒక్కొక్క సర్వీస్ కు ఒక్కొక్క నంబర్ ఉండడం వల్ల కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి, అలాగే క్రైమ్ ను తగ్గించడానికి ఈ యొక్క నంబర్ ను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క 112 నంబర్ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది కాబట్టి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.